Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? mahashivratri మంగళవారమా బుధవారమా? ఇదే చాలామందికి కన్ఫ్యూజన్లో ఉన్నారు. మరి మంగళవారం ఏంటి, బుధవారం ఏంటి? ఇదే నేను చెప్పబోయే టాపిక్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Mahashivratri పర్వదినానికి తెలుగు రాష్ట్రాలు ముస్తాబు అవుతున్నాయి. పరమేశ్వరుడిని నిష్ఠతో పూజించేందుకు ప్రజలంతా సర్వం సిద్ధం చేసుకున్నారు. అయితే మహాశివరాత్రి ఫిబ్రవరి 13న జరుపుకోవాలని కొందరు, కాదు కాదు బుధవారమే జరుపుకోవాలని కొందరు చెప్తున్నారు. అయితే జ్యోతిష్య నిపుణులు ఏమంటున్నారంటే, మహాదేవుడు లింగావతారంగా అవతరించిన మహోన్నత రోజునే మహాశివరాత్రి అంటారు. ఆ పర్వదినం ఈ ఏడాది ఫిబ్రవరి 13 అంటే మంగళవారం నాడేనని చెప్తున్నారు. మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి వస్తుంది. ఈ చతుర్దశి ఈ నెల 13న వస్తుంది. మరికొందరి చతుర్దశి తిథి 14న అధిక సమయం ఉందని చెప్తూ ఆ రోజే పండుగ అంటున్నారు. అయితే లింగోద్భవ పూజలు రాత్రిపూట జరుగుతాయని, రాత్రిపూట చతుర్దశి మంగళవారమే కాబట్టి shivaratri కూడా మంగళవారమేనని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఇంకా ఉపవాసం చేసేవారు మంగళవారం పూట చేయాలని వారు సూచిస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి పండుగ ఎప్పుడు అనేది, ఉపవాసం ఎప్పుడు అనేది మనకు తెలిసింది. సో దీన్ని ఫాలో అవ్వండి, తప్పకుండా శివుని యొక్క ఆశీర్వాదములు పొందండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.